నమస్కారం, అవాజ్ న్యూస్కి స్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలు. ఒడ్డుగూడె గ్రామం కొప్పురాయి గ్రామ పంచాయతీలో మన ఊరి పాఠశాల పరిశుభ్రత. కొప్పురాయి పంచాయితీ ఒడ్డుగూడ గ్రామంలో ఉన్న అంగన్వాడీ మరియు ప్రైమరీ పాఠశాలకు సందర్శించడం జరిగింది. పాఠశాల పరిసరాలను పరిశుభ్రం చేసి మొక్కలకు తగిన నీరు పోయడం జరిగింది. విద్యార్థులకు తగిన సూచనలు సలహాలు ఇచ్చి భవిష్యత్తు కార్యాచరణ ప్రణాళిక అవగాహన కల్పించారు.
పాఠశాల ఉపాధ్యాయులు మొక్కటి వెంకటరామయ్య మరియు పూనెం నాగేశ్వర గారు మాట్లాడుతూ ఉన్నత విద్యా వ్యవస్థ మరియు ఉపయోగాలు పిల్లలకు సూచన చేశారు. భూక్యా వెంకటేష్ మరియు చింత కళ్యాణ్ గారు మాట్లాడుతూ మన ఊరి పాఠశాల పరిశుభ్రత మరియు అభివృద్ధి కోసం మేము కృషి చేస్తామని తెలిపారు. పిల్లలు వారి వారి రోజు వారి పనులు అలాగే తల్లిదండ్రులకు సహాయకులుగా ఉంటూ మంచి చదువులు చదవాలని సూచించారు. పాఠశాల సమస్యలు అడిగి తెలుసుకున్నారు. అలాగే ఈ కార్యక్రమంలో పాల్గొన్న గ్రామ పెద్దలు వారు మాట్లాడుతూ తమ పిల్లలకు ఇలాంటి అలవాట్లు వాటి పట్ల ఆసక్తి పెంచేలా చేసేందుకు హర్షం వ్యక్తం చేశారు. పంచాయతీ సెక్రటరీ సంజీవ గారు మాట్లాడుతూ పాఠశాలకు సంబంధించిన సమస్యల గురించి అధికారులకు తెలియపరిచి వారి వంతు కృషి చేస్తానని తెలిపారు. అనంతరం పాఠశాల ఉపాధ్యాయులకు సన్మానం చేశారు. ఈ కార్యక్రమ నిర్వాహకులు భూక్యా వెంకటేష్ మరియు చింత కళ్యాణ్ యూత్ మరియు గ్రామ పెద్దలు.